ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ నెల ఇరవై తొమ్మిదిన జరిగే మాదిగల ఆత్మీయ సదస్సును విజయవంతం చేయాలని జిల్లా కేంద్రంలో తహసీల్ చౌరస్తాలో ఎంఈఎఫ్ Jagityal జిల్లా అధ్యక్షులు బొల్లె చిన్నయ్య ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేశారు. కార్యక్రమంలో ఇల్లందు రాజగోపాల్, నాగేళ్ల దేవేందర్ తదితరులు మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీల వర్గీకరణ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవచ్చని తీర్పు ఇవ్వడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడంలో సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ప్రధాన పాత్ర పోషించారని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ఇరవై తొమ్మిదిన జరిగే ఆత్మీయ సదస్సుకు మాదిగలు అధిక సంఖ్యలో పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు.
మాదిగ ఉద్యోగుల ఐక్యత, మాదిగ ఉద్యోగుల ఐక్యత, మాదిగ ఉద్యోగుల ఐక్యత, మందకృష్ణ మాదిగ నాయకత్వం.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమస్త మాదిగల ఆధ్వర్యంలో మాదిగల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం అనగా ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం పదకొండు గంటలకు అల్గునూరు ఏఎన్ఎం గార్డెన్లో నిర్వహించడం జరుగుతుంది. అట్టి కార్యక్రమానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి, కొత్త జిల్లాల నుండి, గ్రామీణ ప్రాంతాల నుంచి అత్యధిక సంఖ్యలో మాదిగలు హాజరు హాజరు కావాలని కోరుతూ, మరి ప్రభుత్వ ఎనిమిది మంది మాదిగ ఎమ్మెల్యేలకు మరియు గౌరవ మంత్రి గారికి అంటే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి మాదిగల ఆత్మ ఆత్మస్థైర్యాన్ని మరొక్కసారి నింపడానికి కొరకు మనమందరము అక్కడికి హాజరై వారికి ఘనంగా సన్మానం చేయాలని కోరుతూ, మరి సమస్త ఉద్యోగులు, నిరుద్యోగులు, తర్వాత యువకులు, ఎంఆర్పిఎస్ నాయకులు అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలని కోరుతున్నాను.
దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న వర్గీకరణ అనే సమస్యను సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు అతి త్వరలోనే దాన్ని విజయవంతంగా పూర్తి చేసి మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి ఏబీసీ వర్గీకరణ జ జరిగిన దానికి మేమంతా సంతోషిస్తున్నాం. దాంట్లో భాగంగానే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మాదిగలకు మంత్రివర్గంలో స్థానం లేనప్పుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని మంత్రివర్గంలో తీసుకొని మాదిగలకు ఒక న్యాయం జరగడం అనేది జరిగింది. దాన్ని పురస్కరించుకొని కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మాదిగలందరూ కూడా కలిసి ఒక ఆత్మీయ సమ్మేళనం అనేది ఏర్పాటు చేసినాము.
జిల్లాలో జరిగే మాదిగ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గౌరవ అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారికి మంత్రి పదవి వచ్చిన సందర్భంగా వీరందరికీ కూడా మాదిగ ఉద్యోగుల ఆధ్వర్యంలో మరి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నారు. ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని మరి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మాదిగ గ్రామాలు, పల్లెలు అందరూ పార్టీలకు అతీతంగా మరి అన్ని వర్గాల ప్రజలు వెళ్ళి విజయవంతం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు మాదిగ దండోరా స్థాపించిన తర్వాత ఈ ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఒక సామాజిక న్యాయానికి పునాది పడింది. అప్పటి నుండి ఏదైతే మాదిగ ఉద్యోగులైతేనేది, మాదిగ మాదిగలో ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులుగా ఇవాళ మరి సుదీర్ఘమైనటువంటి ముప్పై సంవత్సరాల పోరాట ఫలితాలే ఇవాళ ఎస్సీల వర్గీకరణ ఒకవైపు సాధించి, అదేవిధంగా ఈ సామాజిక న్యాయంలో భాగంగా మాకు రావాల్సినటువంటి మా వాటా ఏదైతే మాకు ఎమ్మెల్యే పదవులు కానీ మంత్రి పదవి రావడానికి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఏదైతే పోరాట ఫలితమే ఇవాళ మరి లక్ష్మణ్ కుమార్ గారికి మరి మంత్రి పదవి రావడం జరిగింది. రేపై ఏదైతే జరగబోయేటువంటి ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము Jagityal జిల్లా పక్షాన ఎంఆర్పీ జిల్లా కమిటీ మరి అదే ఎంఆర్పీ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై భీమ్.